హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం టేస్టీగా ఉండే బెల్లంతో కర్జికాయలు ఎలా చేయాలో చూసేద్దామండి. పైన లైట్ క్రిస్పీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయి. హెల్త్కు చాలా మంచిది. పప్పులు ప్రోటీను, అందులోనూ బెల్లంతో చేసుకుంటాం కాబట్టి హెల్త్కు మంచిది చేసుకోవడం వల్ల. సో ఎలా చేయాలో చూసేద్దామండి మనం. ఇప్పుడు చేత్తో చేసుకొని వాళ్ళు రాని వాళ్ళు ప్రెస్సర్ ఉంటుందని అందుతో చేసుకోండి. ఇప్పుడు నేను కర్జికాయలకి కావాల్సిన పిండిని నానబెడుతున్నానండి. ఫస్ట్ నేను ఓలిగ రవ్వను తీసుకున్నాను. అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా కర్డ్ వేసి బాగా మిక్స్ చేసి కలిపేసానండి. అందులో కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ పూరి పిండిలాగా చేసేసానండి. సాఫ్ట్గా అలా సాఫ్ట్గా అయ్యేలాగా చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకుందామండి, క్యాప్ పెట్టేసుకొని. ఇప్పుడు స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ పప్పులు తీసుకున్నాను. ఫస్ట్ పప్పుల్ని మిక్సీకి పట్టేసుకుందామండి. పప్పుల్ని సాఫ్ట్గా మెత్తగా పిండి అయ్యేలాగా మిక్సీకి పట్టేసుకుందాం హాఫ్ కేజీ పప్పుల్ని. ఇలా నైస్ పౌడర్ అయ్యేలాగా మిక్సీకి పట్టేసుకుందాం. మిగిలిన పప్పులు కూడా అలాగే మిక్సీకి పట్టేసుకొని బౌల్లో వేసేసుకుందాం. సో దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు హాఫ్ కేజీ పప్పులకి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి. బెల్లంని కూడా మెత్తగా అయ్యేలాగా ఫస్ట్ మిక్సీకి పట్టేసుకుందాం.
పప్పులు బెల్లం రెండు కలిపి ఒకటేసారి వేస్తే అంత నైస్ పౌడర్ రాదు కదా, అందుకు ఫస్ట్ సపరేట్ సపరేట్ మిక్సీకి పట్టేసుకుంటే మళ్ళీ తర్వాత రెండు కలిపి పట్టేసుకుంటే కనుక కర్జికాయల పౌడరు స్టఫింగ్ పౌడరు బాగా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు రెండు మిక్స్ చేసేసి బెల్లము పప్పుల పొడి రెండు మిక్స్ చేసేసి కలిపేసి అందులోకి 4-5 ఇలాచి కూడా వేసేసి అంతా మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టేసుకుందామండి. ఇప్పుడు ఇలా వస్తుందండి. రెండు కలిపి చేసుకుంటే సాఫ్ట్గా పౌడర్ పౌడర్ లాగా వచ్చేస్తుంది స్టఫింగ్ పౌడర్ మనకి. సో మిగిలిన పిండి అంతా అలా వేసేసుకుందాం. తర్వాత ఒక హాఫ్ కప్ అంతా తురిమిన కొబ్బరి పొడి వేసేసాను. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని చిన్న చిన్నగా స్టఫింగ్కి సెట్ అయ్యేలాగా చిన్న పూరిలాగా చేసేసుకుందాం. ఇప్పుడు ఒక తడి కాటన్ క్లాత్ కింద వేసుకొని కొద్దిగా తడి చేసుకొని ఆ చిన్న పూరిని తడి చుట్టూ పట్టించుకొని తర్వాత చేతిలో వేసుకొని ఆ స్టఫింగ్ పౌడర్ని అందులో మధ్యలో వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ అలా మనకు పూరి సైజుని బట్టి వేసుకొని చుట్టూ నిదానంగా ప్రెస్ చేసుకుంటూ రావాలి 2 సైడ్స్. అలా మళ్ళీ ఓపెన్ కాకోకుండా సెకండ్ టైం కూడా ప్రెస్ చేసుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు నీట్గా వచ్చేస్తుందండి. లేదంటే పగిలి ఆయిల్ అంతా ఆ పౌడర్ అంతా అందులోకి పోయి ఆయిల్ అంతా బ్లాక్గా అయిపోతుంది. సో ఇలాగే మనం మిగిలిన కజ్జికాయలన్నీ చేసుకోవాలి.
ఇలా అన్నీ చేసేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత బౌల్ తీసుకొని అందులోకి ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. కొంచెం నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టర్న్ చేసేసుకోవాలి. లైట్ బ్రౌనిష్ వస్తే చాలండి, ఎక్కువ రెడ్గా రావాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ రెడ్గా చేస్తే పైన లేయరు గట్టిగా అయిపోతుంది కదా. లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, పైన లేయర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మిగిలినవన్నీ డీప్ ఫ్రై చేసేసుకుందాం. అంతే అండి. ఇలా మనం చేసుకున్న కజ్జికాయలన్నీ డీప్ ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది. ఎంతో ఈజీగా చేసుకుని బెల్లంతో కజ్జికాయలు రెడీ అయిపోతాయండి. చూసారు కదా, సాఫ్ట్గా పైన లేయర్, లోపల పౌడర్ పౌడర్గా ఎలా ఉందో. సో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching అండి.